Welcome to newtv Telugu. Malabar Gold and Diamonds Vijayawada షోరూంలో ఆర్టిస్ట్రీ బ్రాండెడ్ జ్యువెలరీ షో ఒక విశిష్ట ఆభరణాల ప్రదర్శనను ప్రవేశపెడుతుంది. ఈ ప్రదర్శనలో భాగంగా బంగారం, వజ్రాభరణాలు మరియు జాతి రత్నాభరణాలను ప్రదర్శిస్తుంది. ఈ ఆభరణాలు అద్వితీయమైన కళా నైపుణ్యతతో, అంతులేని హుందాతనంతో కూడినవి. నగిషి చెక్కిన ప్రతి ఆభరణం తయారు చేసిన వారి అనుభవం ఇంకా కళాత్మకతకి నిదర్శనంగా నిలుస్తూ ఈ షో యొక్క సందేశం.
ఈ ఆర్టిస్ట్రీ షోని ముఖ్య అతిథులు హరిత చౌదరి, జి ప్రియా, సౌమ్య, నీలవేణి, కుసుమాచే వినియోగదారులు, శ్రేయభిలాషులు మరియు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రతినిధుల సమక్షంలో ప్రారంభించారు. ఆర్టిస్ట్రీ షోలో ప్రత్యేక ఆకర్షణలుగా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వారి బ్రాండ్ల సమాహారం, మైన్ ధృవీకరించిన వజ్రాభరణాలు, వివాహం మరియు పార్టీ సంబరాల కోసం ఎరా అన్కట్ వజ్రాలతో పొందిగిన విశిష్ట శ్రేణి, ప్రెష్యా జాతి రత్నాభరణాల సముదాయం, ఎథ్నిక్స్ హస్తకళ నైపుణ్యతతో తయారైన ఆభరణాలు, జోల్ అధునాతన డిజైన్లతో తేలికపాటి ఆభరణాలను ఇష్టపడే మగువల మనసులు దోచుకుంటాయి. డివైన్ భారతీయ ప్రాచీన సంప్రదాయం వ్యక్తం చేసే ఆభరణాలు, ఇంకా చిన్నారుల కోసం స్టార్లెట్ పిల్లల ఆభరణాలు సమకూర్చారు. ఈ ప్రదర్శన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ విజయవాడలో 16 నవంబర్ నుండి 24 నవంబర్ 2024 వరకు నిర్వహించబడుతోంది.
సో ఇవాళ మలబార్ జ్యువెలరీ వాళ్ళది ఆర్టిస్ట్రీ షో జరుగుతుంది. సో ప్రతి ఐటమ్ ఆర్టిస్టిక్గా ఉంటుంది. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే, I mean like dhoti function అంటే మనకి A to Z అన్నీ దొరుకుతాయి. అట్లాగే బ్రైడల్ జ్యువెలరీ కావాలంటే మనకు ప్రతిదీ వీళ్ళు అరేంజ్ చేస్తారు. మనం చెప్పడం ఏంటంటే, మన అకేషన్ చెప్తే వీళ్ళు మనకి A to Z అన్నీ సెట్ చేస్తారు. సో ఇవాళ నుంచి రేపు 29th వరకు 9 డేస్ ఆర్టిస్ట్రీ షో జరుగుతుంది. సో మనకి మంచి మంచి డిస్కౌంట్స్ ఇస్తారు. So east or west, Malabar is the best. So do visit Malabar Jewellery, Vijayawada, MG Road. Thank you. Malabar
నమస్తే అండి. నమస్తే, నా పేరు నీలవేణి. I'm classical dancer. ఇక్కడ యాక్చువల్గా అన్నీ కూడా సెలెక్షన్ చాలా బాగుందండి. కలెక్షన్ అంతా కూడా టెంపుల్ జ్యువెలరీ నుంచి మన డైమండ్స్, అన్ని రకాల జ్యువెలరీ కూడా ఇక్కడ మనకి అన్ని ఆర్టిస్టిక్ వేలో ఉన్నాయి. సో ప్రతి ఫంక్షన్కి కూడా మీరు ఏ ఫంక్షన్కైనా మ్యాచ్ అయ్యేట్టు జ్యువెలరీ దొరుకుతుంది. సో అందరూ విజిట్ చేసి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో జ్యువెలరీ పర్చేస్ చేయండి. Thank you.
Malabar Gold and Diamonds ఇది ఎప్పటి నుంచో చూస్తున్న brand. It's a global brand actually and very hand crafted jewellery. ప్రతి ఏజ్ గ్రూప్కి ఇక్కడ జ్యువెలరీ ఉంటుంది. So I suggest everyone to visit Malabar Gold and Diamonds, Vijayawada, MG Road. Thank you.
Gold and Diamonds Vijayawada వారు అత్యద్భుతంగా నిర్వహిస్తున్న ఒక షో, ఆర్టిస్ట్ షో. ఇది మనకి ఎవ్రీ ఇయర్ ఒకసారి పెడతాం. ఈ అవకాశాన్ని కస్టమర్లందరూ సద్వినియోగం చేసుకోవాల్సింది కోరుతున్నాం. Every jewellery has a heart అనమాట. అంటే ఒక ప్రత్యేకమైన నగలు, ఒక ప్రత్యేకమైన ఒక డిజైన్స్తో రూపొందించిన ఒక కాన్సెప్చువల్ థింగ్స్తో పెట్టిన ఈ షోకి అందరూ రావాల్సింది కోరుతున్నాం. ఇది మేము ఏదైతే మేకింగ్ పైన ఉందో గోల్డ్ పైన అప్ టు 25% వరకు డిస్కౌంట్ ఇస్తున్నాం. అదేవిధంగా డైమండ్స్ ఉంది కదా, డైమండ్స్ పైన కూడా అప్ టు 25% వరకు ఆఫర్ చేస్తున్నాం. అదే రూబీ ఎమరల్డ్స్ అండ్ అన్కట్ డైమండ్స్లో ఫ్లాట్ 25% వరకు డిస్కౌంట్ ఈ ఆఫర్ నందు మేము కల్పిస్తున్నాం. ఈ ఆఫర్ అందరూ కస్టమర్స్ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఒక మంచి ఆఫర్ మీ ముందుకు వచ్చింది మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ విజయవాడ నుంచి. Thank you very much.